ఏమవుతుంది అనుకుంటారు కానీ సూన్యకి దోమ చిన్నగా ఉంటుంది కానీ దోమకాటు ద్వారా మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ మరి ఇలాంటి విషజ్వరాలు వస్తూ ఉన్నవి. మరి ఏం చేస్తున్నామంటే ఆ జ్వరం వచ్చినప్పుడు ఏమవుతుంది అనుకుంటాం, రాంగ రాంగ ఎక్కువైపోతే ఈయన మరి మహబూబ్నగర్ పోతాం, ఆడ పట్టకపోతే ఇక భూత్పూరు రకరకాలుగా ఉన్న పైసలన్నీ ఆసుపత్రుల పాలు చేసుకుంటున్నాం. కనుక ముందు ముందు జాగ్రత్తలు చెప్పనికి వచ్చినాం. మీరంతా హాయిగా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ యొక్క మీ గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకుంటారని కోరుకుంటూ ఈగల వల్ల దోమల వల్ల ఎలాంటి మరి జబ్బులు వస్తావో ఇప్పుడు పద్మ గారు ఒక పాట.
రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
ఇళ్ళల్లో నా పాత టైర్లు, పూల కుండీలు, ఫ్లవర్ వాజులు,
పూల కుండీలు ఫ్లవర్ వాజులు, పూల కుండీలు ఫ్లవర్ వాజులు,
కూలర్ కింద వాటర్లలో నీటి డ్రమ్ములు, వాటర్ పైపులు,
నీటి డ్రమ్ములు వాటర్ పైపులు, నీటి డ్రమ్ములు వాటర్ పైపులు.
పగిలిపోయిన కుండలు, రోళ్ళు నీటి సంపులో నిండా పెరుగులు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
పట్టపగలు మన పరిసరాలలో ఏడిస్ దోమ కుట్టిందంటే
ఏడితో మా పుట్టిందంటే, ఏడితో మా పుట్టిందంటే
వారం లోపల జ్వరం వస్తది, వాంతులు వేదులు తలనొప్పి వస్తది.
వాంతులు బేదులు తలనొప్పి వస్తుంది, వాంతులు బేదులు తలనొప్పి వస్తుంది.
కండ్ల లోపల పోటు మంటలు, కండరాలు కీళ్ళ నొప్పులు,
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
చర్మం మీద ఎర్రటి బెందులు, కడుపు నొప్పితో కళ్ళు తిరగడం,
కడుపు నొప్పితో కళ్ళు తిరగడం, కడుపు నొప్పితో కళ్ళు తిరగడం,
అప్పటికప్పుడు ఆయాసం వస్తే ముక్కు నుండి మరి రక్తం వస్తే
ముక్కు నుండి మరి రక్తం వస్తే, ముక్కు నుండి మరి రక్తం వస్తే.
దగ్గరనున్న దవాఖానకెళ్ళి డాక్టర్ గారిని కలవాలండి.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి.
మీరు ఆలోచించండి, అందరు వినరండి, మీరు ఆలోచించండి, అందరు వినరండి, మీరు ఆలోచించండి.